నమస్తే, welcome to meta news. ఏపీలోని మాచర్ల రాజకీయం గుంటూరు మిరపకాయ కంటే ఘాటుగా ఉంటుంది. పిన్నెల్లి బ్రదర్స్ వర్సెస్ జూలకంటి బ్రహ్మారెడ్డి మధ్య వైరం 2024 ఎన్నికల్లో హాట్ టాపిక్ అయింది. పిన్నెల్లి తన అడ్డా అని, తనకు తిరుగులేదని భావించిన వారికి TDP కూటమి గట్టి షాక్ ఇచ్చిందని చెప్పాలి. పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలో 2004 నుండి ఇప్పటిదాకా రాజకీయంగా పిన్నెల్లి కుటుంబం హవా నడిచేది. 2004లో పిన్నెల్లి లక్ష్మారెడ్డి Congress తరపున విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన సోదరుడి కుమారుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 2009లో Congress నుంచి ఆయనకు అవకాశం వచ్చింది. ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత 2012లో మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఉప ఎన్నిక వచ్చింది. అందులోనూ పిన్నెల్లి విజయం సాధించారు. ఆ తర్వాత 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లోనూ YSRCP తరపున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుపొందారు. మాచర్లలో తనకు తిరుగులేదని దౌర్జన్యాలకు పాల్పడ్డారు. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో TDP కనీసం అభ్యర్థులను కూడా నిలబెట్టలేకపోయింది. ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేసిన పిన్నెల్లి బ్రదర్స్ అన్ని ఏకగ్రీవం చేయించి తన అనుచరులను పదవుల్లో కూర్చోబెట్టారు. అటు chandrababu, Lokesh కూడా గట్టి సవాల్ విసిరారు. దీంతో మాచర్లపైన ఫోకస్ పెట్టింది తెలుగుదేశం పార్టీ. పిన్నెల్లికి ధీటుగా పనిచేసే నాయకుడి కోసం అన్వేషణ మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే జూలకంటి బ్రహ్మారెడ్డి పేరు తెరపైకి వచ్చింది. ఆయన్నే మాచర్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు chandrababu. జూలకంటి బ్రహ్మానందరెడ్డి కూడా మాచర్ల ప్రాంతమే. వెల్దుర్తి జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్వగ్రామం. ఆయన తండ్రి జూలకంటి నాగిరెడ్డి 1972లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత 1999లో నాగిరెడ్డి సతీమణి జూలకంటి దుర్గాంబ TDP అభ్యర్థిగా బరిలో నిలిచి విజయం సాధించారు. ఆ తర్వాత 2004, 2009 అసెంబ్లీ ఎన్నికల్లో జూలకంటి బ్రహ్మానందరెడ్డి TDP అభ్యర్థిగా బరిలో నిలిచి ఓటమి పాలయ్యారు. రాజకీయాలకు దూరంగా ఉన్నారు. 2024లో పిన్నెల్ని గట్టిగా ఎదుర్కొనేలా జూలకంటి బ్రహ్మానందరెడ్డికి TDP అధినాయకత్వం వెన్నుదన్నుగా నిలబడింది. మాచర్లలో అస్తవ్యస్తమైన TDP ని గాల్లో పెడతారని chandrababu ప్రగాఢంగా నమ్మారు. పిన్నెల్లి అనుచరుల దాడులతో జూలకంటి వర్గం చల్లా చెదిరైపోయిందనే టాక్ కూడా ఉండేది. 2024 ఎన్నికలకు ముందు అంతా సెట్ చేశారు. అప్పట్లోనే జూలకంటి బ్రహ్మారెడ్డిని మళ్లీ తీసుకురావడంపైన పిన్నెల్లి బ్రదర్స్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఫ్యాక్షన్ గొడవలు తగ్గిన మాచర్లలో మళ్లీ అలజడి సృష్టించడానికి chandrababu జూలకంటి బ్రహ్మారెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారని ఆరోపించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హవాను తట్టుకొని రాజకీయం చేయగలిగే సత్తా ఉన్న నాయకుడిగా జూలకంటి బ్రహ్మారెడ్డి నిరూపించుకున్నారు. ఎన్నికల సందర్భంగా మాచర్లలో జరిగిన దౌర్జన్యకాండ తక్కువేం కాదు. రాష్ట్ర చరిత్రలో సంచలనం సృష్టించిన ఈ ఎన్నికల్లో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం నుండి తెలుగుదేశం అభ్యర్థి 33,000 ఆధిక్యతతో విజయం సాధించారు. దాదాపు 2 దశాబ్దాల తర్వాత మాచర్లలో తెలుగుదేశం జెండా రెపరెపలాడింది. మాచర్లలో ఆటవిక పాలనకు ప్రజలు తెరదించారు. నీ ఆగడాలిక భరించలేం బాబోయ్ అంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సాగనంపారు. అరాచకానికి ఒక హద్దుంటుంది. ఆ హద్దు దాటితే ఎలా ఉంటుందో మాచర్ల ప్రజలు ఈ ఎన్నికల్లో చూపించారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండాలంటే పిన్నెల్లికి తలొంచాలి, లేదంటే ఊరొదిలి వెళ్లిపోవాలని అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. తెలుగుదేశం అధినాయకత్వం అండతో, పార్టీ శ్రేణుల మద్దతుతో జూలకంటి బ్రహ్మారెడ్డి రూపంలో మాచర్ల పసుపు సైన్యానికి తోడుగా ఒక బలమైన నాయకుడు నిలబడ్డాడు. బ్రహ్మారెడ్డి రాకతో చాలా మంది కార్యకర్తలు ధైర్యం కూడా తీసుకున్నారు. కానీ అది కొద్ది కాలమేని తేలింది. ఎన్నికలు ముగిశాక కూడా TDP కార్యకర్తలకు వేధింపులు ఆగలేదు. పిన్నెల్లి అనుచరుల ఆగడాలు ఆగలేదు. పేరుకే TDP ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి, హవా మాత్రం పిన్నెల్లి బ్రదర్స్దే అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఎన్నికల్లో TDP కోసం దెబ్బలు తిన్న, అవమానాలు భరించిన క్యాడర్ ఇప్పుడు బ్రతుకు జీవుడా అని కాలం వెళ్లదీస్తున్నారు. తమకు అండగా నిలవాలని ఎమ్మెల్యేను కోరదామన్నా ఆయన అపాయింట్మెంట్ దొరకడం లేదని క్యాడర్ వాపోతున్నారు. ఎమ్మెల్యేని కలవాలంటే కష్టంగా ఉందని chandrababu పల్నాడులో పిన్నెల్లి అనుచరులు ఆగడాలపైన ఫోకస్ పెట్టాలంటున్నారు. మాచర్ల గురించి chandrababu కి, లోకేష్కి బాగా తెలుసు, వారి గురించి ఆలోచించాలంటున్నారు. పిన్నెల్లి అరాచకాలను భరించి TDP కి జవజీవాలు కల్పించిన యువత ఆవేదన వర్ణనాతీతం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలుకెళ్లి వచ్చినా బెయిల్పై తిరుగుతున్న తనకు తిరుగులేదు, నన్నెవరూ ఏం చేయలేరన్న ధీమాతో తిరిగేస్తున్నారు. పిన్నెల్లి తమ్ముడు వెంకటరామరెడ్డి జాడైతే ఏ నెలలైనా దొరకలేదు. తమ్ముడు పిన్నెల్లి వెంకటరామరెడ్డిపై హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులున్నాయి. బెదిరింపులు, పోలీసులపైన దాడులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ లిస్టు చాంతాడంతవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న chandrababu లాంటి స్ట్రిక్ట్ సీఎం పదవిలో ఉన్న పిన్నెల్లి అనుచరులైతే TDP కార్యకర్తలకు ఇంకా సవాళ్లు విసురుతూనే ఉన్నారు. నిత్యం ప్రజల్లో ఉండటం, చేతనైనంత సాయం చేయటం, మంచి పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డిలో అనేక మార్పులు వచ్చాయంటున్నారు. ఇంత జరుగుతున్నా బ్రహ్మారెడ్డి మాత్రం పిన్నెల్లి పల్లెత్తు మాట కూడా అనడం లేదంటున్నారు. మాచర్లలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు చూపించిన పట్టుదల, పౌరుషం ఇకపైన కొనసాగించాలంటే బ్రహ్మారెడ్డి పనితీరు మార్చుకోవాలి అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.